Hi guys, welcome back to our channel. ఇవాళ నేను సాంబార్ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో చూపిస్తాను ఈ వీడియోలో. ఒంగోలు స్టైల్ సాంబార్ అనమాట. రండి చూపిస్తాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసుకున్నాను ఆల్రెడీ. పోసేసి ఇది కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఏమేమి ముక్కలు వేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్స్ వేసుకోవాలి, టమోటాలు వేసుకోవాలి, తర్వాత మునక్కాయలు కంపల్సరీ, క్యారెట్, దోసకాయలు, బెండకాయలు, ఇంకేమైనా ఉంటే వేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. దాంట్లో ముక్కలన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. దీని మీద లిడ్ పెట్టేసుకుంటున్నాను. అవి కొంచెం మగ్గుతాయి కదా, మగ్గిందాక ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మళ్ళీ తర్వాత మూత పెట్టి వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కోకోనట్ పౌడర్ కూడా వేయాలి. నేను వేసాను ఆల్రెడీ. ఇదిగోండి కోకోనట్ పౌడర్. ఎందుకు అంటే కోకోనట్ పౌడర్ కూడా వేయాలి అంటే కోకోనట్ ఉంటే, డ్రై కోకోనట్ ఉంటే మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, అందుకని నేను కోకోనట్ పౌడర్ వేసాను అనమాట. దీనికి సాంబార్కి మసాలా అంటే ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లస్ కోకోనట్ మసాలా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేసినాక ఇలా మిక్స్ చేసుకోండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చింతపండు పులుసు, దానికోసం నేను ముందుగానే నానబెట్టేసాను. ఇది ఆ లోపు అవి ఫ్రై అయ్యే లోపు చింతపండు పులుసు చేసేసుకుందాం మనం. పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ కారం, మనకు రుచికి తగినంత కారం. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి రుచికి తగినంత కారం. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా మనకు తగ్గంత. ఇవి ఫ్రై చేసేసుకోండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఇట్లా కలుపుకున్నాక నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం పిసుకు పెట్టేసాం కదా, ఇది వేసుకోవాలన్నమాట. ఈ వాటర్ చింతపండు నీళ్ళు పోసుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి మనకు తగ్గట్టు. వాటర్ వేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకోండి. అంతలోకి అవి బాయిల్ అయిపోతాయి, ముక్కలు కూడా ఉడికిపోతాయి ఆ వాటర్లోనే. చింతపండు ఏంటి ఇంత నల్లగా ఉంది అనుకుంటున్నారా? ఇక్కడ నల్లగానే ఉంటుంది చింతపండు. మన ఇండియాలోనే కొంచెం బాగుంటుంది ఎర్రగా చింతపండు. వేరే కంట్రీస్లో నల్లగానే ఉంటుంది చింతపండు, అందుకే నల్లగా ఉంది చింతపండు. సాంబారు ఇలాగా బాయిల్ అవుతూ ఉండాలి బాగా. బాయిల్ అయ్యాక ముందుగానే మనం కుక్ చేసుకున్న పప్పు ఉంటుంది కదా, అది మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. బ్లెండ్ చేసుకున్నది ఇప్పుడు ఈ వాటర్ అంతా బాయిల్ అయినాక వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవడమే. పప్పు వేసుకొని ఇలాగా కలపాలి, మొత్తం వాటర్లో కలిసేలాగా. కలిపినాక ఉడకనివ్వాలి బాగా. ఈ పప్పు ముక్కలు అన్నీ ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు మనం కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం కొంచెం బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేసుకొని ఇట్లా కలిపేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు సాంబార్ ఉడకబెట్టాలన్నమాట. అది కొంచెం థిక్ అయ్యేదాకా ఉడకబెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ నెక్స్ట్ మనం కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోతుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్.